కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం పోలంపల్లిలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వారోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు పోనగంటి కేతారి, సిపిఐ మండల కార్యదర్శి బోయిని తిరుపతి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి హాజరయ్యారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం జరిగినదన్నారు. ఆ పోరాటంలో స్త్రీలు, పురుషులు సమానంగా పోరాటం చేశారని, కులమతాలకు అతీతంగా అణిచివేతకు, దోపిడీకి వ్యతిరేకంగా పోరాడి అప్పటి భూస్వాముల, జాగీర్దారుల భూములు తీసుకుని 10 లక్షల ఎకరాల భూమిని కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాన ప్రజలకు పంచడం జరిగిందని వివరించారు. పోలంపల్లి పులిబిడ్డ, పోరు తల్లి ముద్దుబిడ్డ కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు సొంత గ్రామం పోలంపల్లిలోని సిపిఐ పక్షాన భారీ ర్యాలీ నిర్వహించి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించడం గర్వకారణంగా ఉందన్నారు. నాటి అమరుల త్యాగాలు గుర్తుండేలా ఈ ప్రభుత్వాలు పాఠ్యపుస్తకాలలో వారి చరిత్రను ముద్రించాలని, హైదరాబాద్ ట్యాంక్ బండపైన అణబేరి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు పొన్నగంటి కేతారి, సిపిఐ మండల కార్యదర్శి బోయిని తిరుపతి, మండల సహాయ కార్యదర్శి సూరం మల్లేశం, జిల్లా కౌన్సిల్ సభ్యులు పిట్టల శ్రీనివాస్, పోలంపల్లి గ్రామశాఖ కార్యదర్శి ముత్తా ఎల్లస్వామి, పోలంపల్లి మాజీ ఎంపీటీసీ బండారి రమేష్, మొగిలిపాలెం సిపిఐ గ్రామశాఖ కార్యదర్శి కాంతాల తిరుపతి రెడ్డి, పర్లపల్లి గ్రామశాఖ కార్యదర్శి రమేష్, ఇంద్రానగర్ గ్రామశాఖ కార్యదర్శి గంగిపల్లి శంకర్ తదితరులున్నారు.
చాడా వెంకటరెడ్డి గారు గౌరవనీయులు మన
జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు జోహార్ తెలంగాణ సిపిఐ జిందాబాద్ జిందాబాద్. జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు.
ప్రభాకర్ రావు విగ్రహానికి శ్రద్ధాంజలి ఘటించడానికి వచ్చిన సందర్భంగా ఘనమైన స్వాగతం పలికినటువంటి పోలంపల్లి మరి యువకులు, అలాగే పెద్దలు, మరి సోదరులు, సోదరి మనందరికీ నా వైపు నుంచి ఉదయమైనటువంటి స్వాగతం, అభినందనలు తెలియపరుస్తా ఉన్నాను. మనందరికీ తెలుసు, పోలంపల్లి అంటే ఇప్పుడు ఇది మొత్తం తెలంగాణలోనే ఈ ఊరికి ఒక ముద్ర పడ్డది, ఒక గుర్తింపు వచ్చింది, ఒక గౌరవం వచ్చింది. కారణం ఏమిటి అంటే మన అందరం కూడా గుర్తించాలి. ఎన్ని లక్షల సంవత్సరాలైందో మనిషి పుట్టి పెరిగి మనకు అర్థం కాదు, తెలియదు కూడా. ప్రపంచం ఎంత పెద్దగా ఉందో తెలియదు. గుట్టలు, చెట్లు, ప్రకృతి అంతా కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే మరి ఒక మనిషిని ఇంకో మనిషి దోపిడీ చేయకూడదని, అందరూ సుఖంగా బతకాలని, అందరికీ తిండి ఉండాలని, అందరికీ పుట్ట, అందరికీ ఇల్లు ఉండాలని, అందరికి గుడ్డ ఉండాలని, అందరు బతుకుండాలని చెప్పి పోరాడేది ఎర్రజెండా పార్టీ, cpm party. అయితే ప్రపంచవ్యాప్తంగా కూడా దోపిడీ లేని సమాజం కావాలని మరి రష్యాలో తొలి కమ్యూనిస్ట్ ప్రభుత్వం 1917 ఏర్పడిన తర్వాత మరి ఆ ప్రభావం అన్ని దేశాల మీద పడింది.
ప్రభాకర్ రావు గారి వల్ల లబ్ధి పొందినటువంటి అతను భూస్వామ్య కుటుంబంలో పుట్టి కొంతమందికి భూములు పంచడం జరిగింది. దాని ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు కూడా పోలంపల్లిలో ఎంతో మంది ఉన్నారు. మరి వాళ్ళు కూడా రావడం జరిగింది. మరి అంతటి గొప్ప వీరుడు నిజాం సర్కార్ గద్దె దిగేంత వరకు తన ప్రాణాలను అర్పించి వీరోచిత పోరాటం చేసి తెలంగాణ సాధించి వీరమరణం పొందిన మన కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు గారు మన పోలంపల్లి అయినందుకు మనం చాలా గర్వపడాలి.